ఫ్రెండ్స్, ఇవన్నీ తూర్పు జాతి ఆవులు. ఇది ఒంగోలు బ్రీడ్ అయితే కాదు, కేవలం తూర్పు జాతి ఆవులు. ఇవి పర్వత ప్రాంతాల్లో ఉండేటటువంటి ఒక పశుజాతి. చూడండి,
ఓ
కొంచెం ఆ బుల్ చూసారా, కొంచెం అగ్రెసివ్గా ఈ వీడియో తీయడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, పడవడానికి ప్రయత్నించింది.
ఓ
మరి అతి కష్టం పైన ఆ గోపాలకుడిని బతిమాలి నా పక్కన నిల్చుని పెట్టుకుని ఈ వీడియో తీశాను, పైకి రాకుండా ఉండడం కోసం.
ఓ
ముక్కుతాడు వేశారు, అయినా సరే ఆ ముక్కుతాడుకి అది లొంగే రకంలా కనిపించట్లేదు. కొంచెం దూరం నుంచి తీస్తున్నాను. తూర్పు జాతి ఆవులు, ప్రత్యేకించి పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి. మరి ఇంకా ఇంకా మిగతా ఏ జాతులతో కూడా ఇవి సంకరం జరగలేదు. ప్యూర్ తూర్పు జాతి ఆవులు. బయట నుంచి వచ్చినటువంటి ఒంగోలు కానీ, లేకపోతే సాహివాల్ కానీ, గిరి కానీ, హెచ్ఎఫ్ కానీ, హాలిస్టీన్ కానీ వీటితో వేటితో కూడా జరగలేదు. ఇప్పటికి కూడా ఇవి ఆర్టిఫిషియల్, అదే కృత్రిమ గర్భధారణ పద్ధతులను వీళ్ళు పాటించడం లేదు. కేవలం ఈ బుల్ ద్వారానే గర్భధారణ ప్రక్రియను జరుపుతారు. చూడండి బుల్ ఎంత బలిష్టంగా ఉందో. ఇంకా దగ్గరికి వెళ్ళి తీయాలనుకుంటున్నాను, కానీ ఈ బుల్లు పర్మిట్ చేసేలా కనిపించట్లేదు.
ఒక ఎద్దు ఉండిందండి, కర్రెద్దు. అది గుడిపాలదండి. ఇదే
ఈయన ఈ గోపాలకుడు.
కొమ్ములు ఇంపుకొచ్చినాయి.
మీ పేరండి?
నా పేరు దుర్యాదేవుని బాబు. దుర్యాదేవుని.
దుర్యాదేవుడు. మరి ఈయన పక్కన నిల్చున్నాడు కాబట్టి ఇది సహకరించింది ఫోటోకి, లేకపోతే సహకరించదు.
అంతేనండి, సహకరించండి.